అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన కొన్ని విషయాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది hemaayanam. ఇవి ఎప్పుడో నానబెట్టిన మినుములండి, అలా ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఆ రోజు ఏంటంటే సరే రుబ్బి పెట్టేద్దాము, ఏదైతే అది అవుతుంది అని. ఏంటంటే ఇలా నానబెట్టిన మినుములు అవి పశువులకు పెడితే మంచిది అంటారు కదా, అంటే వాటికి కాదు మనకి మంచిదని, ఏమైనా దోషాలు అవి ఉంటే పోతాయని. కానీ ఇక్కడ ఏంటంటే వస్తాయి, పశువులు తీసుకొని వస్తారు, కానీ నేనేదో పనిలో ఉండడమో ఏదో అవుతుంది. నిజానికి నాకు ప్రత్యేకంగా వాటి కోసం ఏమైనా దాణా అది కొని ఉంచాలని పెట్టాలని ఉంటుంది, కానీ ఎప్పుడొస్తారో వాళ్ళు తెలియదు. అంటే సహజంగా రావు పశువులు, ఎవరైనా తోలుకొని వస్తే వస్తాయి. సరే అవి ఇంకా పడేయడం ఇష్టం లేక అవి రుబ్బి ఉంచాను. ఆ రోజు మా వాడు తినకపోతే నేనైనా తిందాం అనుకున్నాను, కానీ నాకు కూడా తినాలనిపించలేదు. అమ్మ నువ్వేం తింటావు అన్నాడు వాడు. నేనేం తిన్నా నాన్న, నాకు తినాలని లేదంటే సరే అవి ఎన్ని వస్తే అన్ని వేసి ఇద్దరం తినేద్దాం అన్నాడు. నేను అనుకుంటున్నాను నేను తినడం కోసమే వాడు పాపం త్యాగం చేసి ఉంటాడు వాడి డైట్ని అని. మొత్తానికి 6 7 అయ్యాయి, వాడు ఒక 4 నేను ఒక 3 తినేసాం, అయిపోయింది. ఇంకా అప్పుడెప్పుడో కొన్న గోరింటాకు ఉంది కదా, అది మొన్న శుక్రవారం రాత్రి రుబ్బాననమాట. నిజానికి నాకు తెలుసు అంతగా దానిలో గుణం ఉండదు, అంతగా పండదు అని. సరే కొన్నాను కదా 40 రూపాయలు పెట్టి అని చింతపండు నానబెట్టి ఉంచాను, అది వేసి గ్రైండ్ చేశాను. అంటే మిక్సీలో వేస్తే మనం నీరు వేస్తే తప్ప అది తిరగదు, కరెక్ట్గా కొంచెమైనా టెక్స్చర్ రాదు. అదే రోట్లో రుబ్బితే నీరు ఎక్కువ అవసరం లేదు, చక్కగా గట్టిగా ఉంటుంది, మనం పెట్టుకోవడానికి బాగా వస్తుంది. అందుకని చెప్పి ఇది కొంచెం పలచగా అయిందని చెప్పి నేనేం చేశాను తెలుసా, ఇంట్లో హెన్నా పౌడర్ ఉంటే అది వేసి కలిపాను. అదేమిటో పిచ్చి పని. ఇదివరకైతే రోట్లో రుబ్బుకునేటప్పుడు ఈ రుబ్బిన చెయ్యి కూడా కదా ఎంత ఎర్రగా అయిపోయేది కదండి. మీరు ఎవరైనా అది ఎక్స్పీరియన్స్ చేశారా? రుబ్బుతూ ఉంటే చాలు ఈ చేతికి పెట్టుకొని లోపే ఈ చెయ్యి ఎర్రగా ఉండేది. కాకపోతే ఇదేంటంటే మిక్సీలో వేయడం కొంచెం వేసినప్పుడు ఆ కలర్ అలా వచ్చిందనమాట. రోట్లో రుబ్బిదాన్నండి సింహాచలంలో ఉన్నంత వరకు కూడా ఎక్కడ దొరికినా ఆకు రోట్లోనే రుబ్బిదాన్ని. తర్వాత మేము ఒకళ్ళ ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళం, వాళ్ళ ఇంట్లో వెనకాల పెరట్లో పెద్ద రోలు ఉండేదనమాట. సరే ఆకు వాళ్ళు తెస్తే నేను రుబ్బుతాను నాకు సరదా అని చెప్పి అందరికీ మొత్తం ఒకసారి నేనే పెద్ద రోట్లో రుబ్బాననమాట. నాకు చాలా ఇష్టం. అలా రుబ్బినప్పుడు ఇటుక ముక్క వేసి రుబ్బుతారు లేదా కాచు అని మొన్న అనుకున్నాం కదా, నాకు ఎప్పుడు కూడానండి చాలా మంచి కలర్ వస్తుంది. అలాగని కొందరికి నల్లగా అయిపోతుంది చూడండి, మన శరీర తత్వాన్ని బట్టి. నాకు అలా అవదు, మంచి మెరూన్ కలర్ వస్తుంది. కానీ ఈసారి ఏంటో కొంచెం సింధూరం కలర్ వచ్చిందనమాట. ఆకు తేడావో మరి ఒంట్లోనే తేడావో తెలియదు కానీ గోరింటాకు పెట్టుకున్నాక ఒక్క చెయ్యే పనిచేస్తుంది కదా, అందుకే ముందుగానే ఇలాగా పక్క వేసుకొని దుప్పటి విప్పి పెట్టుకొని అన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట. చాలా ఏళ్ళైందండి ఒక్క చేయికి అలా పెట్టుకొని గోరింటాకు రాత్రంతా అలా పడుకోవడం మర్చిపోయాను నేను అసలు. ఒక 5-6 ఏళ్ళే పెట్టుకొనే పెట్టుకోలేదు. ఈ పనులన్నీ చేసుకున్నాను. అలాగే చిన్నపిల్లలప్పుడు వాళ్ళకి వేగిరం పిల్లలకి అన్నాలు తినిపించి వాళ్ళని పడుకోబెట్టి గోరింటాకు పెట్టుకొని, అంటే ఎక్కువసేపు పెట్టుకుంటే మళ్ళీ ఉదయం లేస్తాం కదా పిల్లలు స్కూల్స్ కని, ఎక్కువ టైం ఉంటుందని చెప్పి వేగిరం పెట్టుకొని అలా చెయ్యి పక్కకు పెట్టుకొని పడుకోవడం అవన్నీ గుర్తొచ్చాయి నాకు. ఇది కూడా ఏంటంటే ఇది పెట్టుకునేసరికి ఇంకా కొంచెం వాతావరణం చల్లగా ఉంది, నాకు ఫ్యాన్ అంత అవసరం ఉండదండి. ఒకటిలో పెట్టుకున్న ఫ్యాన్ నాకు చాలా ఎక్కువైపోతుంది అనమాట. ఆ రోజైతే ఇంక ఫ్యానే వేసుకోలేదు, చల్లగా ఉందని. ఇదైతే అస్సలు ఆరలేదు, పొద్దున్న లేచే వరకు కూడా అలా తడితడిగానే ఉంది. అసలే నాకు నిద్ర పట్టని సమస్య, దీనివల్ల మరీ నిద్ర లేదనమాట. సరే ఇదిగో చూసారు కదా ఈ కలర్ వచ్చింది. ఇంకా చుట్టూ చుక్కలు అవి పెట్టుకోవాలి, నాకు ఇంకంత ఓపిక లేదు, ఏదో ముచ్చటపడ్డాను కానీ ఇంకా కొంచెం చిన్న ముద్ద ఉండిపోయింది, అది ఈరోజే ఇంకా పడేసానమాట. ఇంకో చేతికి పెట్టుకుందాం అనుకుంటూనే అలా అయింది, ఇంకా మరి పెట్టుకునే ఓపిక ఇంట్రెస్ట్ లేదని చెప్పి అది పారేశాను. మా ఇంట్లో ఒక మందార మొక్క ఉంది. అది ఆ మధ్య బాగా తరచూ పూలు పూసేది. దానికి పెద్దగా సంరక్షణ చేయకపోయినా ఏంటంటే మందులు అవి వేయడం ఇష్టం లేక అనమాట. అలా మట్టి నీళ్లు అలాగే బతుకుతోంది. మందారది ఒకసారి నాటుకున్నాక ఎక్కువ బాగా పూస్తాయి కదా, అలాగే పూసాయి. అవన్నీ కూడా దేవుడికి పెట్టిన తర్వాత తీసి పక్కన ఉంచాను, అయ్యో ఊరికే ఎందుకు పారేయడం అని. మీకు బయట మనం ఉసిరిపొడి, మందార పొడి ఇవన్నీ కొంటాం కదా, అందులో ఈ ఉసిరిపొడి, ఇండిగో పొడి వీటన్నిటికంటే కూడా మందార పొడే కాస్ట్ ఎక్కువ. ఇంచుమించు ఈ ఉసిరిపొడి కంటే కూడా డబల్ అనుకుంటాను ఇది. సరే ఇంత శ్రద్ధగా దాచాను కదా, ఫ్రిడ్జ్లో ఉన్నాయి ఇవి ఎప్పటి నుంచో అని చెప్పి అవన్నీ ఒకసారి ఎండపెట్టి పొడి చేసి ఉంచానమాట. సరే ఇప్పుడు నాకు హెయిర్ కేర్ అంత అవసరము లేదు, అంత ఇంట్రెస్ట్ లేదనుకోండి, అందుబాటులో ఉన్నాయి కాబట్టి. ఇదివరకే చెప్పాను కదా ఆ విషయం. ఇదంతా గ్రైండ్ చేసి ఇంకా మరి అంత ఫైన్ పౌడర్ అవ్వదు కదా, వాళ్ళైతే ఇంక జల్లిస్తారు. అలాగా నాకు చేతనైనంత వరకు గ్రైండ్ చేసి ఒక బాటిల్లో వేసి ఉంచాను. సరే అవసరమైతే ఎవరైనా వాడుకోవచ్చు కదా, ఊరికే పారేయడం ఎందుకని. తర్వాత ఏంటంటే మా వాడు ఒక వంట చేసుకున్నాడు, అది వాడే చేసుకున్నాడు, అది నేను వీడియో తీసాను చూడండి. ముందుగా కొంచెం మీల్ మేకర్ ఉప్పు వేసి ఒకసారి ఉడకపెట్టి చల్లారాక గ్రైండ్ చేసి ఉంచమన్నాడు. అది ఒకసారి ఉడికి రానిచ్చాక వార్చేసి చల్లారాక గ్రైండ్ చేసి ఉంచాను. 70 గ్రాములు శనగపిండి కొలుచుకున్నాడు. ఇదంతా గ్రైండ్ చేశాను కదా, అసలు నీరు వేయకుండా చెయ్యాలట నాకు తెలియదు, నేను కొంచెం నీరు వేసి చేశాను, కొంచెం పలుచగా అయింది అది.
కానీ అలా కూడా కష్టమే. ఎప్పుడైనా మనం గిన్నె తెచ్చుకోవాలి, కొలత తీసుకోవాలి.
ఆల్రెడీ స్టవ్ మీద ఒక గిన్నె ఉంది, ఇది మళ్ళీ అంట్లల్లో పెట్టకు. 70 గ్రాములు శనగపిండి, 71 చూపించింది పాపం, మళ్ళీ 70 చూపించింది.
ఓన్లీ
ఎత్తి తడితోటే కదా కలుపుకుంటావు.
అందులో తడి ఉంది.
సరే కలిపేసుకో దీంట్లో.
ముందే తడి ఉన్న దాంట్లో ఉండ కట్టేస్తుంది.
నీ బుర్ర. మరి ఇది వేయకుండా మీల్ మేకర్ గ్రైండ్ చేసింది వేయకుండా ఎలా చేస్తావు?
అవును, రెండు కలిపిలా తీయి.
రెండు కనిపించేటట్టే చూస్తాను.
ఏమిటి ఇంత మొత్తం? అమ్మ నీళ్లు పిండి చెయ్యాలమ్మా.
నీళ్ళు పిండేసి వేసాను
ఎంత
నేను కొంచెం నీళ్లు వేసి గ్రైండ్ చేశాను, మరి నాకు అది చెప్పలేదు.
నేను అనుకున్నట్టు అవ్వలేదు. ఇంత ఇది అవసరం లేదు.
అబ్బా, వీడియో తీస్తుంటే నన్ను తీయద్దంటాడు, నేను తీస్తానని చెప్పి తీశాను. ఇదేంటంటే ఆ శనగపిండి, ఆ మీల్ మేకర్ ముద్ద, కొంచెం ఏదో సీజనింగ్ అది వేసుకొని చాట్ మసాలా వేసుకొని వాడు అట్లు వేసుకున్నాడు. ప్రోటీన్ ఇంటేక్ ఎక్కువ ఉండాలని పాపం శత విధాలు ఏవో చేసుకుంటున్నాడు వాడే. అందులోనే కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర కూడా వేశాడు. ఏమిటి నాన్న ఇవి చిత్ర విచిత్రమైన వంటలు అంటే, అమ్మ నన్ను వదిలే అమ్మ, నాకు నచ్చినట్టు నేను ఏదో చేసుకుంటా అన్నాడు. నిజానికి నేను ఒక ఫుడ్ గ్రూప్లో ఒక వారం రోజులు 10 రోజుల క్రితమే చూశాను. ఏంటంటే మీల్ మేకరు నానపెట్టి ఒకసారి వేడినీళ్ళలో ఉడకపెట్టి గ్రైండ్ చేసి వడలు చేశాను, చాలా బాగా వచ్చాయని. నిజంగా చెప్పాలండి ఏమనుకోకండి, కానీ ఇది ఏమిటి పిచ్చి వంట అనుకున్నాను. ఇప్పుడు ఆ పిచ్చి వంట ఏదో మా ఇంట్లోనే అయింది. ఆ రోజు ఉదయం వాడు అవే చేసుకున్నాడు అనమాట. సేమ్ ఇలాగే చేసుకున్నాడు. పక్కన ఇడ్లీ పాత్ర కనిపిస్తోంది, నేను ఇడ్లీ పెట్టుకున్నానని చెప్పాను కదా. ఆ రోజు రాత్రి ఫ్రైడ్ ఇడ్లీ చేసుకున్నాను. ఆ రోజు రాత్రి అనమాట ఇది. పొద్దున్న చాలా బాగా వచ్చాయి, అంతా వాడే చేసుకున్నాడు, ఉడకపెట్టుకోవడం, గ్రైండ్ చేసుకోవడం. రాత్రి కూడా అవే అని చెప్తే నేను ఉడకపెట్టి గ్రైండ్ చేస్తానని చెప్పి నేను ఇలా చేశానన్నమాట. అమ్మ నీకు చేస్తానమ్మా, మంచి ప్రోటీన్ అమ్మ, నువ్వు కూడా తినన్నాడు. నేను ఇలాంటి పిచ్చి వంటలన్నీ తినలేను అమ్మా, నన్ను వదిలి నీకు కావాల్సినవి నువ్వు తిను అన్నాను.
సూపర్గా ఉన్నావు నువ్వు, హేమ కొడుకు అవునా కదా చెప్పు.
మాయాబజార్ సినిమాలో పింగళి నాగేంద్రరావు గారి డైలాగ్ ఉంటుంది కదా, చాలా ఫేమస్ అది. ఎవరూ పుట్టించకుండా మాటలు ఎలా పుడతాయి, 1000 విడిగి 2 వేరతాళ్ళని. అలాగే ఎవరూ కనిపెట్టకుండా కొత్త వంటకాలు, ఫ్యూజన్ రెసిపీస్ ఎలా వస్తాయి చెప్పండి. అలాగనమాట ఇది వీడు చేసిన ప్రయోగం. ఇదిగో మీల్ మేకరు శనగపిండి అట్టు.
అసలు ఏ పనైనా సరే ఎలా షార్ప్గా చేయాలో వాడికి చాలా బాగా తెలుసండి, మంచి టెక్నిక్స్. అలాగే మా ఇంట్లో ఏ పనికైనా సరే సాధారణంగా ఎలక్ట్రీషియన్ అవసరమైతే ఉండదు, అన్నీ వాడే చేసిస్తాడు. నేనే అంటాను, ఎందుకు నాన్న పర్వాలేదు, ఇప్పుడు మనకి విద్య తెలిసి ఉండొచ్చు కానీ టెక్నిక్స్ వాళ్ళకే తెలుస్తాయి, డబ్బులు ఇచ్చి చేయించుకుందామని. ఎందుకు చెప్తున్నానంటే మొన్న ఇంట్లో ట్యూబ్లైట్ వాడే సెట్ చేశాడు, వాడే బిగించాడు. పాతది సెట్ అంతా పోయిందనమాట, అందుకని కొత్త సెట్ తీసుకొచ్చి వాడే చేశాడు. తర్వాత ఏంటంటే కిందటి వారం లైనింగ్లు తెచ్చానా రెండు, అందులో ఒకటి పింక్ చీర, పింక్ బ్లౌజ్, దానికి లైనింగ్ తెచ్చాను. లైనింగ్ తెచ్చిన తర్వాత చీరలో బ్లౌజ్ కట్ చేస్తే చాలా చిన్న పీస్ ఉందండి. లైనింగ్ తెచ్చాను, తడిపి ఆరపెట్టాను, ఐరన్ చేసి పెట్టుకున్నాక ఇది కట్ చేయడానికి చూస్తే చాలా చిన్నది ఉంది. అసలు ఏంటంటే అతుకులు బొంత అయ్యేటట్టుంది అది. మొత్తానికి ఏదో ఒక డిజైన్ అంటే వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం కాకుండా కొంచెం వేరేలా కట్ చేశాను. కాకపోతే షేప్ పట్టీలు, మెడ పీసు, ఓపెన్ పీసులు, ఇంకా అతుకులు బొంత, వీటన్నిటికీ కూడా ఇవన్నీ ఈ పీసులు ఎలా సెట్ చేయాలో అని టెన్షను. అయితే ఇవి ఆదివారం కట్ చేసి పెట్టాను, ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఎందుకంటే అస్సలు నిద్ర పట్టట్లేదు, ఏ పని చేయాలనిపించట్లేదు అనమాట. ఇవండి ఈ వారం విశేషాలు. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.